कृष्ण सो दिसज लाइक दे आर गिविंग इट दिशा ऑफ लत्मा थैंक यू మూడు రిజర్వాయర్లు కూడా పెట్టి ఏ విధంగా మీరు రెగ్యులేట్ చేస్తున్నారో ఫ్లో ఆఫ్ వాటర్ కూడా పెడితే దే విల్ హ్యావ్ ఎన్ ఐడియా హౌ మచ్ వాటర్ యు ఆర్ హ్యాంగ్ వాట్ ఈస్ ది క్వశ్చన్ ఆర్ క్రియేటింగ్ దేర్ హౌ మచ్ వాటర్ ఈస్ ఫ్లోయింగ్ టైం టు టైం ఎక్కడెక్కడ మిడ్ పాయింట్స్ కొన్ని తీసుకొని పురుషింతల నుంచి వంద ఇరవై కిలోమీటర్లు ఎంత ఇక్కడికి ప్రకాశం గారి సిక్స్ అవర్స్ పర్సెంట్ నైన్టీ కిలోమీటర్స్ వన్ అవర్ ఫిఫ్టీన్ లైక్ దట్ ఆ స్పాట్స్ కూడా పెట్టి అక్కడ ఏమైనా గేజెస్ ఉంటే గేజెస్ కానీ కూడా తీసుకుంటే రీడింగ్ సో దట్ దే విల్ హె క్లారిటీ రియల్ రియల్ టైం టైం వాటర్ ఫ్లో డిఫరెంట్ ప్లేసెస్ డిఫరెంట్ క్వాంటిటీ కాంట్రిబ్యూటర్స్ మధ్యలో కొన్ని వస్తూ ఉంటాయి అవి కూడా పెడితే అవి కూడా యాడ్ అయితే ఎంత వస్తుంది వాటర్ లాస్ట్లో లాస్ట్ లో టాలీ అయింది అనేది ఇప్పుడు నాకు ఇక్కడ వచ్చినప్పుడు ఈ క్లౌడ్ అంతా కూడా క్యాచ్మెంట్ ఏరియాలో కృష్ణా క్యాచ్మెంట్ ఏరియా గోదావరి క్యాచ్మెంట్ ఏరియా డివిజన్ ఉంది ఆ మ్యాప్ లో తీసుకోగలిగా వచ్చాక నాలుగు లక్షల తొంభై ఏడు వేలు ఇంట్లో ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు అవుట్ లో మీరు రిలీజ్ చేస్తున్నారు ఇంకా పై నుంచి వాటర్ తగ్గుతుంది తప్ప పెరిగే అవకాశం లేదు ఇంకా అది కూడా తగ్గుతుంది అది తగ్గినప్పుడు కిందన వాటర్ వచ్చినా దీనికంటే ఎక్కువ వాటర్ అలపేషన్ ఫ్లాష్ వచ్చే వాటర్ తప్ప దాన్ని పైన ఏమైనా నిలబెట్టగలిగితే కొద్దిగా మీరు క్వశ్చన్ పెట్టుకోగలిగితే అప్పుడు కిందికి వచ్చే కొద్ది బ్యాలెన్స్ అవుతుంది కదా అంటే ఒక డిప్లీట్ నా ఉద్దేశం అది కాదు ఇక్కడ వర్షం పడిపోయింది ఈ వాటర్ వచ్చేస్తుంది ఈ వాటర్ ఎంత టైంలో వస్తుందో క్యాలిక్యులేషన్ అవసరం ఈ వాటర్ వచ్చేసినప్పుడు పైనుండే వాటర్లో తక్కువే రిలీజ్ చేస్తే పులి చెంతల నుంచి నాగార్జు నుంచి ఈ వాటర్ ఎవాక్యువేషన్ అయిపోతుంది అప్పుడు అది రిలీజ్ చేసుకోవాలి ఆ రెండు బ్యాలెన్స్ అయిన కూడా నాగార్ సాగర్ స్టార్తో మాట్లాడా శ్రీశైలం మాట్లాడాము కెలంకి ది క్లియర్ ఇస్ తెలంగాణ రేట్స్ ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తే డ్యామ్ ఓవర్ టాప్ అవుతుంది కొద్దిగా ఖాళీ చేస్తున్నాం కాబట్టి మనం కొంచెం ఎక్స్ట్రా అవుతున్నాం తెలంగాణలో వచ్చే అవకాశం లేదు కదా రిలేజివన్ చేరు రిలేజ్ ఇప్పుడు ఫ్లాక్ చేసుకుంది పోయిలో రిలేజివల్ ఇంక్లూజి వేయర్ అది ఎంత ఉందో కరెక్ట్గా పెట్టారండి కరెక్ట్గా పెట్టిన నాకు ఏంటంటే ఫైనల్గా నాకు రేపు ఓకే మీరు చేసిన లెక్కలన్నీ కంప్యూటర్ లో పెట్టి క్యాలిక్యులేట్ చేస్తా అప్పుడు తప్పు మిమ్మల్ని పట్టుకుంటా నాకు వాళ్ళ ల్యాబ్ మీరు అందరూ కూర్చొని అవుట్ చేయండి రైట్ కాంబినేషన్ ఆఫ్ రిలీజ్ ఆఫ్ వాటర్ టు ప్రొటెక్ట్ బండ్ ఇన్ మై కన్సర్ విచ్ ఆర్ ఆల్ ది దిబుల్ స్పాట్స్ పేర్లు పేర్లు ఇక్కడ కూడా మ్యాప్ లో చేసి ఆ వాటర్ ఎక్కడికి వస్తా ఉంది ఎంత వాటర్ వస్తా ఉంది బ్లడ్ బ్యాంక్స్ అన్ని హౌ మచ్ వాటర్ ఇట్ ఇస్ ఫ్లోయింగ్ వాట్ ఇస్ ది పొజిషన్ అక్కడ రీఎన్ఫోర్స్మెంట్ కి వాట్ ఆర్ సజెస్టింగ్ కలెక్టర్స్ వదిలిపెడితే కలెక్టర్స్ చేస్తారు కానీ మనం ఇచ్చిన తర్వాత వాళ్ళు వాల్యూ అడిషన్ చేసుకోని నెంబర్ వన్ ఇక్కడ ఎక్కడ ఇది వెల్లరబులి స్పాట్ వాళ్ళు కూడా ఇచ్చారు అవి రెండు మ్యాప్ చేయాలి ఇక్కడ చేసి రీఎన్ఫోర్స్మెంట్ చేశారా లేదా కూడా మీరు చేయాలి వాళ్ళ శాండ్ బ్యాగ్స్ కానీ మీరు అవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రాపర్గా జరిగిందా లేదా ఇప్పుడు నాకు ఇంతవరకు ఎంతవరకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఎంతవరకు చేశారో నాకు తెలియదా ఆ స్పాట్లు ఏదైతే ఇటీవల గురించినటువంటి వర్షాల వల్ల రాష్ట్రం మొత్తం పెద్ద ఎత్తున అతలాకుతలమైంది ఎప్పుడూ పన్నెండు వర్షపాతం ఇక్కడ నమోదయ్యే పరిస్థితి వచ్చింది వత్సవాయిలో దగ్గర దగ్గర మీరు చూస్తే ముప్పై రెండు పాయింట్ మూడు సెంటీమీటర్లు అంటే మూడు వందల ఇరవై మూడు మిల్లీమీటర్లు వర్షపాతం పడింది జగ్గయ్యపేటలో రెండు వందల అరవై ఒక్క మిల్లీమీటర్లు అంటే ఇరవై ఇరవై ఏడు సెంటీమీటర్లు వర్షపాతం పడింది తిరువూరులో ఇరవై ఆరు సెంటీమీటర్లు పడింది గుంటూరులో ఇరవై ఆరు సెంటీమీటర్లు వర్షపాతం నమోదైంది పద్నాలుగు మండలాల్లో ఆవరేజ్ ఇరవై సెంటీమీటర్ల కంటే ఎక్కువ ఒకే రోజు వర్షపడడం దగ్గర దగ్గర ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ వన్ డే ట్వంటీ ట్వంటీ ఫోర్ అవర్స్ గ్యాప్ లో ఇది పడే పరిస్థితి వచ్చింది ఇంకొక పక్కన అరవై రెండు సెంటర్స్ లో ఈ కూడా నూట పన్నెండు సెంటీమీటర్ల నుంచి ఇరవై సెంటీమీటర్లు వర్షపాతం పడింది తొంభై నాలుగు స్టేషన్స్ లో పద్నాలుగు జిల్లాల్లో ఏడు నుంచి పన్నెండు సెంటిమీటర్ల వర్షపాతం నేను కూడా హైదరాబాద్ లో ఒకసారి ఇరవై సెంటీమీటర్లు పడితే హైదరాబాద్ మొత్తం ఫ్లడ్ అయిపోయి ఆ రోజు హుస్సేన్ సాగర్ బ్రీచ్ అవుతుందనే భయంతో సర్ప్లస్ వేరు బ్రీచ్ చేసి ఎవాక్యుయేషన్ వాటర్ చేశాం అది గతంలో జరిగినటువంటి ఇది దీనివల్ల విపరీతంగా విజయవాడ గుంటూరు రెండు సిటీస్ కూడా మెరుగునయ్యే పరిస్థితికి వచ్చాయి నేషనల్ హైవేస్ విజయవాడ గుంటూరు పోయే నేషనల్ హైవే కాజా దగ్గర అదే మరి విజయవాడ టు హైదరాబాద్ పోయే నేషనల్ హైవే జగ్గయ్యపేట ఈ ఏరియాలో కూడా మొత్తం మెరుగునయ్యే పరిస్థితి వచ్చింది సబ్మెరిజన్స్ వచ్చే పరిస్థితి వచ్చింది ఇది ఒక్కొక్కసారి బాధాకరమైన విషయం కానీ ఏదైతే మేము మొదటి నుంచి కూడా ఇప్పటికి ఐదోసారి నాలుగు సార్లు టెలికాన్ఫరెన్స్ తీసుకుందాం నిన్న మార్నింగ్ నుంచి తీసుకొని ఎప్పటికప్పుడు డైరెక్షన్స్ ఇచ్చాం చీఫ్ సెక్రటరీ అదే మరి రెవెన్యూ సెక్రటరీ అదే మరి కమిషనర్ రిలీఫ్ మినిస్టర్ మన యొక్క డిజాస్టర్ మేనేజ్మెంట్ యొక్క మినిస్టర్ లలిత గారు వీళ్ళందరూ కంట్రోల్ రూమ్ లో ఉండి ఇక్కడ నుంచి మానిటర్ చేశారు ఈ మానిటర్ చేసిన దాని వల్ల చాలా వరకు డెత్ కంట్రోల్ చేయగలిగాం కానీ దురదృష్టం ఒకే దగ్గర ల్యాండ్ స్లైడ్ జరిగి దగ్గర దగ్గర ఐదు మంది చనిపోవడం ఒక దగ్గర ముగ్గురు ఒక స్కూటర్ ఒక టీచరు ఇద్దరు పిల్లలు దాంట్లో కొట్టుకొని వాగులో కొట్టుకోనిపోవడం ఇంకొక దగ్గర మంగళగిరిలో ఎయిటీ ఇయర్స్ ఉమెన్ ఇదే మరి ల్యాండ్ స్లైడ్ ఆ బోల్డర్స్ పడి ఆవిడ చనిపోవడం ఈ మూడు జరిగాయి మొత్తం కలిసి తొమ్మిది మంది ఒక మిస్సింగ్ కేసు కూడా ఉంది ఇంకా ట్రేస్ కాలేదు